హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హ్యాండ్స్కి లోడింగ్ పద్ధతిలో ఏ విధంగా పైపింగ్ వేసుకోవాలని చూపిస్తాను చూడండి. ఇది వన్ ఇంచ్ తోటి క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను అండి. ఇప్పుడు దీన్ని ఇలా ఈ డోరీ పెట్టేసి మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడైతే వన్ సైడ్ పాదంతో స్టిచ్ చేస్తానండి, ఎందుకంటే పైపింగ్ అయితే నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా మనము ఈ డోరీని ఇలా స్టిచ్చింగ్ అనేది చేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ రెండోది కూడా మనము అదేవిధంగా ఈ డోరీ ఇలా పెట్టేసి చివరి మనము కుట్టు అనేది వేసేసుకోవాలి. మనం ఇలా పైపింగ్ అనేది వేసిస్తే మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పైపింగ్ కూడా మనకి సన్నగా అయితే వస్తుందన్నమాట హ్యాండ్స్కి. అందుకని చెప్పేసి ఇలా వేసారనుకోండి, మీరు అమౌంట్ కూడా ఎక్కువ అనేది తీసేసుకోవచ్చు. ఫినిషింగ్ అనేది కూడా అంతే నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని మనము కొద్దిగా కట్ చేసేయాలన్నమాట. ఇప్పుడు రెండోది కూడా మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనము కట్ చేసేసేయాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ అనేది తీసేసుకోవాలి. ఈ లైనింగ్ తీసేసుకొని ఇప్పుడు చూడండి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పై వైపు ఉంది కదా, ఇది మనము ఇది కింది వైపు పై మాదిరి పెట్టుకోవాలన్నమాట. ఇది సీదా వైపు, ఇది వచ్చేసి మనకి ఉల్టా సైడ్ అనమాట. ఇప్పుడు దీన్ని ఎక్కడైతే మనం మార్జిన్ వేసుకుంటామో అదే విధంగా దీన్ని ఇలా కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది ఫ్రంట్ అనమాట. ఈ ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ మనము వేసేసుకోవాలి. ఆపోజిట్ సైడ్లో ఇటువైపు ఉందో అటువైపు మనం వేసేసుకోవాలి. మీరు బ్యాక్ వేసుకున్నారనుకోండి, బ్యాక్ వేసేసుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా దాన్ని మనం కట్ చేసేయాలన్నమాట. ఇప్పుడు మనము బ్లౌజ్ మెయిన్ పార్ట్ ఏదైతే తీసుకున్నామో దాన్ని మనము తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇప్పుడు దీన్ని దీనిపైన పెట్టేసి మనము స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది సీదా వైపు వచ్చేసి మెయిన్ క్లాత్ కింద వైపు ఉండే మాదిరి చూసుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి ఉల్టా సైడ్ వచ్చేసి మనకి పై వైపున ఉండాలన్నమాట. చూడండి, ఇది సీదా వైపు వచ్చేసి మనకి కింది వైపు ఉండాలి, ఉల్టా సైడ్ వచ్చేసి పై వైపున ఉండాలన్నమాట. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి మీరు కుట్టు వేసుకోవచ్చు, లేదంటే ఇది తిప్పేసైనా మనము కుట్టు అనేది వేసేసుకోవచ్చు. ఇలా వేసారనుకోండి మీరు కుట్టు గట్టిగా అనేది ఉంటుందన్నమాట. చూడండి, దీన్ని ఇలా ఈ మెయిన్ క్లాత్ ఇలా తిప్పేసి దీనికి ఒక చివరన కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఈ బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి ఒకసారి రఫింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత దీన్ని మనము ఒక కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. చూడండి, చుట్టూ కూడా మనము ఒక కుట్టు అనేది ఇలా వేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్ కూడా అంతే బాగుంటుందండి. చూడండి, దీన్ని ఇలా ఫోల్డ్ చేసి దీన్ని ఒకసారి ఇలా రఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా రఫ్ చేసేసుకొని ఇప్పుడు దీని చుట్టూ కూడా మనము కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ మనము కట్ చేసేయాలి. ఈ సైడ్లో మనకి పీస్ చాలేదండి, అందుకని చెప్పేసి కొద్దిగా జాయింట్స్ అనేవి మనకి పడతాయన్నమాట. చూడండి, మనకి లోడింగ్ పద్ధతిలో ఎంత నీట్గా అయితే రెండు పక్కల ఒకే విధంగా కనపడే మాదిరిగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ కూడా మనము కట్ చేసేసుకోవాలి. చూడండి, మనకి రెండు పక్కల నీట్గా అనేది Dori piping చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా వేసుకున్నారనుకోండి, మీరు కస్టమర్ దగ్గర అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరి మా